Repe adivaramu October 1 రోజు uppu nimmakayatho ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ఇక మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. ఆదివారం రోజు సూర్యునికి నీరుని సమర్పించండి. ఇలా చేయడం వల్ల సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు పొందగలుగుతారు. సూర్య భగవానుని ఆశీస్సులు పొందిన వారికి ఆరోగ్య సమస్యలు అనేవి రానే రావు. ఎంతో కాలం నుండి అనుభవిస్తున్నటువంటి కష్టాలకి కూడా ఈరోజు చేసే పరిహారం వల్ల చెక్ పెట్టవచ్చు. చాలామంది ఆర్థికంగా ఎదగాలి అని అనుకుంటూ ఉంటారు. దానికి తగిన కష్టం కూడా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రాక మానవ జీవితంలో ఎన్నో రకాల కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా డబ్బు. ఈ ప్రపంచం మొత్తం కూడా డబ్బుపైనే నడుస్తూ ఉంటుంది. ప్రతి మనిషి డబ్బుని అధికంగా సంపాదించి అందరిలాగా ఆనందంగా జీవించాలి అని కోరుకుంటారు. కానీ అది అందరి జీవితంలో జరగదు. ఎందుకంటే కొంతమందికి కొంత డబ్బు సంపాదించినా సరే ఆ డబ్బు పైన చాలా ఎక్కువ నరదృష్టి అనేది ఉంటుంది. ఈ నరదృష్టి ఎప్పుడైతే మనపై కానీ, మన ఇంటిపై కానీ, మన కుటుంబ సభ్యులపై కానీ, లేదా మన డబ్బుపై కానీ ఉంటుందో ఇక అప్పటి నుండి డబ్బు సంపాదించడం అనేది చాలా తక్కువైపోతుంది. అంతేకాదు, డబ్బుని ఏ రకంగా సంపాదించాలి అని చూసినా సరే ఏ రకంగానూ సంపాదించడానికి ఏ మార్గాలు కనిపించవు. నరదృష్టి అనేది అంత కఠినంగా ఉంటుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. కాబట్టి ఆ నరదృష్టి అనేది మనపై ఉన్నప్పుడు మనం జీవితంలో ఎదగలేము, ఏది సాధించలేము, ఏమీ సంపాదించలేము. మరి ఆ నరదృష్టిని తొలగించుకోవాలి అంటే రేపు ఆదివారం uppu nimmakayatho ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. సహజంగానే ఆదివారం అంటే దుష్టశక్తిని తరిమివేయడానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఇక అలానే ఆదివారం రోజు మంచి అయినా చెడైనా రెండూ కూడా చాలా తొందరగా వస్తూ ఉంటాయి. ఆదివారం రోజు చేసే కొన్ని పొరపాట్ల వల్ల చెడు రావచ్చు. ఆదివారం రోజు చేసే కొన్ని పరిహారాల వల్ల చెడు పోవచ్చు. మరి ఈ ఆదివారం రోజు uppu nimmakayatho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. సహజంగా ఉప్పు అనేది దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. అంతేకాదు, ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పుని మీకు మొదటిసారి జీతం వచ్చినప్పుడు ఆ మొదటి జీతంతోని ఉప్పుని తీసుకోవటం వల్ల ఆ సంపాదన అనేది ఇంకా ఇంకా పెరుగుతూ వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు సముద్రం నుండి వస్తుంది, అంటే రాళ్ళ ఉప్పు.
లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. క్షీరసాగర మదనం జరిగాక లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించినప్పుడు ఆలాహలం అమృతంతో పాటు కొన్ని వస్తువులతో జన్మించింది. అందుకే ఆ వస్తువులు లక్ష్మీప్రదమైనటువంటివిగా చెప్పుకుంటారు. అందులో ముఖ్యంగా గవ్వలు, గోమతి చక్రాలు కూడా భాగమే. అంతేకాదు, లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగాక సముద్రం నుండి జన్మించాక దేవతలు తాము పోగొట్టుకున్న డబ్బు బంగారాన్ని తిరిగి పొందారు. అప్పటి నుండి లక్ష్మీదేవి ధనానికి అధిపతి అని దేవతలు ప్రకటించారు. కాబట్టి అప్పటి నుండి ధనం కోసం వేడుకునే ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజ ధ్యానంలో ఉంటూ ఉంటారు. అలా ఉండటం వల్ల ధనానికి ఏ లోటు రాదు అని నమ్ముతారు. మనం సంపాదించిన డబ్బుకి ఎలాంటి నరదృష్టి తగలదు, ఏ దుష్టశక్తి కూడా సోకదు అని నమ్ముతూ ఉంటాము. డబ్బుని బాగా సంపాదించాలి, ఆర్థిక సమస్యలు, ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ తొలగిపోవాలి అని లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అయితే ముందుగా నరదృష్టిని తొలగించుకున్నాక లక్ష్మీదేవిని పూజిస్తే చాలా తొందరగా అమ్మవారి కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే ముందుగా మన దగ్గర ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, చెడుని మనం బయటికి పంపించినప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు ఒకే చోటు ఎప్పుడూ నిలవలేరు. కాబట్టి ముందు జ్యేష్ఠాదేవిని పంపించాకే తర్వాత లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే మరి రేపు నిమ్మకాయ ఉప్పుతో ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. పరిహారం కోసమని బాగా పండిన ఒక పచ్చటి నిమ్మకాయని తీసుకోండి. దానిని రెండు ముక్కలుగా కట్ చేయండి. ఆ రెండు ముక్కలకి కూడా దొడ్డుప్పుని అద్దండి. అలా దొడ్డుప్పుని అద్దాక రెండు ముక్కలను రెండు వేరువేరు ప్లేట్లలో పెట్టండి. ప్లేటు ఏదైనా పర్వాలేదు, లేదా మీ దగ్గర రెండు చిన్న చిన్న గాజు బౌల్స్ ఉంటే ఆ గాజు బౌల్లోనైనా సరే పెట్టవచ్చు. అలా పెట్టాక ఆ నిమ్మకాయ ఏవైతే నిమ్మ చెక్కలను ప్లేట్లో పెట్టామో ఆ నిమ్మ చెక్కలను రెండు ప్లేట్లను రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులు పూర్తిగా తిరగండి. తరువాత ఆ నిమ్మకాయలను తీసుకొని వచ్చి మీ ఇంటి సింహద్వారం లోపల వైపు ఉంచండి. ఈ పరిహారం అనేది రాత్రి సమయాల్లో చేయండి, మంచి ఫలితం కలుగుతుంది. ఇలా ఉంచాక రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ నిమ్మ చెక్కలను తీసుకుని వెళ్ళి ఎవ్వరు తొక్కని ఒక ప్రదేశంలో వేసేసి రండి. ఎందుకంటే ఎవరైనా ఆ నిమ్మ చెక్కను తొక్కితే గనక మీకు ఉన్నటువంటి చెడు నరదృష్టి పూర్తిగా వేరే వాళ్ళకి తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా అందరూ తొక్కే ప్రదేశంలో వేయవద్దు. మనం చేసేది ఏ పరిహారమైనా మంచి కోరి మంచి కోసమే చేస్తున్నాము. అలానే ఇతరులకి హాని తలపెట్టకుండా మాత్రమే చేయాలి. అప్పుడే మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇతరులకి హాని కలిగించి మనం చేసే పరిహారం అనేది ఎప్పుడూ కూడా మనకు మంచి ఫలితాలను ఇవ్వదు. కాబట్టి ఎప్పుడైనా పాజిటివ్ ఎనర్జీతో ఇతరుల మంచిని కోరి మనం చేసే పనిలో విజయం కలగాలి అని కోరుకోవాలి. ఇతరులకి ఏ హాని తలపెట్టకుండా ఏ పరిహారమైనా పాటించాలి. ఇలా ఉప్పుకి అధికంగా జ్యేష్ఠాదేవిని తొలగించే శక్తి ఉంటుంది. దైవశక్తిని ఆకర్షించే గుణం కూడా ఉంటుంది. అలానే నిమ్మకాయ కూడా చాలా శక్తివంతమైనటువంటిది. దుష్ట శక్తులను, ఘోర పిశాచాలను సైతం తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంది. ఇలా చేయటం వల్ల ఇంటి సభ్యులపైన సంపాదించాలి అని లేకపోవటం, లేదా డబ్బుని కష్టపడి సంపాదించాలి అనే ఆలోచన లేకపోవడం, ఒకవేళ సంపాదించాలి అనుకున్న మార్గాలు ఏవి కనిపించకపోవడం వంటి సూచనల నుండి బయటపడగలుగుతాము. ఇక ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అతి శక్తివంతమైనటువంటి పరిహారం రేపు ఆదివారం, అలానే ఆదివారం నెల ప్రారంభం కూడా. కాబట్టి ఈ పరిహారాన్ని చేయటం వల్ల తప్పనిసరి చాలా మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇక ఈ నెల మొత్తం కూడా మీకు ఎలాంటి దిష్టి దోషాలు తగలవు. అలానే అనారోగ్య సమస్యలు రావు, డబ్బు సమస్యలు రావు, అప్పుల సమస్యల నుండి కూడా బయటపడగలుగుతారు.